నమస్తే, నేను రోజా. మాట అంటే మాటే, తగ్గేదేలే అంటున్నారు trump. ఎన్నికల హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారు. అమెరికన్లు ఫస్ట్, అదర్స్ నెక్స్ట్ అంటూ వార్నింగ్ ఇస్తున్నారు డొనాల్డ్. ఆయన అధికారంలోకి రాగానే వ్యయం తగ్గింపుపై దృష్టి పెట్టింది అమెరికా ప్రభుత్వం. అధ్యక్షుడు donald trump సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఏకంగా విద్యాశాఖనే మూసివేశారు. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ను డిస్మాంటిల్ చేసేందుకు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకం చేశారు. అమెరికా విద్యాశాఖ తొలగింపు అనేది trump ఎన్నికల వాగ్దానాల్లో ఒకటి. అలాగే యుఎస్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ను రద్దు చేయాలని కన్జర్వేటివ్లు ఎన్నో ఏళ్లుగా డిమాండ్ చేస్తున్నారు. యుఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో జిమ్మీ కార్టర్ సృష్టించిన కేబినెట్ స్థాయి విభాగం. ఇది జాతీయ విద్యా విధానాన్ని పర్యవేక్షిస్తుంది. దేశవ్యాప్తంగా పాఠశాలలకు సమాఖ్య సహాయ కార్యక్రమాలను నిర్వహిస్తుంది. విద్య కోసం ఫెడరల్ ఆర్థిక సహాయాన్ని పంపిణీ చేయడం, యుఎస్ పాఠశాలల డేటాను సేకరించడం, విద్యా సమస్యలను గుర్తించడం, వివక్షను నిషేధించే ఫెడరల్ విద్యా చట్టాలను అమలు చేస్తుంది. పదమూడు మిలియన్లకు పైగా విద్యార్థులకు బిలియన్ల గ్రాంట్లు, వర్క్ స్టడీ ఫండ్స్, రుణాలను అందించింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో సృష్టించిన యుఎస్ విద్యాశాఖ కాంగ్రెస్ ఆమోదం లేకుండా మూతపడలేదు. రిపబ్లికన్లకు దానిని అమలు చేయడానికి బలం లేదు. అధ్యక్షుడి కార్యనిర్వాహక అధికారం మాత్రమే సరిపోదు. ఈ విషయం వైట్ హౌస్కు కూడా తెలుసు. యుఎస్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని పూర్తిగా తొలగించడానికి కాంగ్రెస్లో తమకు అవసరమైన ఓట్లు లేవని పరిపాలనా అధికారులు ధృవీకరించారు. అయితే డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ని trump ఎందుకు తొలగించారు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. నిజానికి యుఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి మూడు ట్రిలియన్ డాలర్ల కన్నా ఎక్కువే ఖర్చు చేసింది. అప్పటి నుంచి ప్రతి విద్యార్థి ఖర్చు రెండు వందల నలభై ఐదు శాతానికి పైగా పెరిగింది. అయితే ఇంత ఖర్చు చేసినా పెద్దగా ప్రయోజనం లేదని తెలుస్తోంది. వైట్ హౌస్ డేటా ప్రకారం పదమూడేళ్ల పిల్లల గణితం, రీడింగ్ స్కోర్లు దశాబ్దాల్లో అత్యల్ప స్థాయిలో ఉన్నాయి. నాలుగో తరగతిలో పది మందిలో ఆరుగురు, ఎనిమిదో తరగతిలో మూడొంతుల మందికి మ్యాథ్స్లో ప్రావీణ్యం లేదు. ఇన్ని ఘోర వైఫల్యాలున్నప్పటికీ చాలా తక్కువ కాలంలోనే విద్యాశాఖ బడ్జెట్ ఆరు వందల శాతం పెరిగిందని trump ఆవేదన వ్యక్తం చేశారు. విద్యాశాఖ ఎవరికీ విద్యాబుద్ధులు నేర్పనప్పటికీ ఎనభై మందికి పైగా సిబ్బందితో కూడిన ప్రజా సంబంధాల కార్యాలయాన్ని ఏడాదికి పది మిలియన్ డాలర్లకు పైగా ఖర్చుతో మెయింటైన్ చేస్తోందని ఫైర్ అయ్యారు డొనాల్డ్.
మరోవైపు వలసదారులకు షాక్ ఇస్తున్నారు trump. ఎన్నికల ప్రచారంలో అక్రమంగా అమెరికాలో ఉంటున్న లక్షలాది మందిని బహిష్కరిస్తామని హామీ ఇచ్చారు. తాజాగా క్యూబన్లు, హైతియన్లు, నికరాగాన్లు, వెనిజులా ప్రజలకు చట్టపరమైన రక్షణలను రద్దు చేశారు. త్వరలోనే వారిని బహిష్కరించే అవకాశం ఉంది. అక్టోబర్ రెండు వేల ఇరవై రెండు నుంచి అమెరికాకు వచ్చిన ఆ నాలుగు దేశాల ప్రజలు ఐదు లక్షల ముప్పై రెండు వేల మంది ఉన్నట్టు సమాచారం. ముప్పై రోజుల తర్వాత వారంతా చట్టపరమైన హోదాను కోల్పోతారని హోంల్యాండ్ సెక్యూరిటీ కార్యదర్శి వెల్లడించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడటానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు ప్రస్తుతం అందుబాటులో ఉన్నారు. అలాగే విశ్వేశ్వర రెడ్డి గారు, గ్లోబల్ తెలంగాణ అసోసియేషన్ ఫౌండర్, ఆయన కూడా మనకు జూమ్లో అందుబాటులోకి వచ్చారు. నమస్కారం అండి ఇద్దరికి.
నమస్కారం అండి, బాగున్నారా?
బాగున్నాం సార్. ముందుగా రామ్మోహన్ రావు గారితో మాట్లాడదాం. రామ్మోహన్ రావు గారు, ఇక్కడ మనం ఈరోజు రెండు విషయాలు మాట్లాడుకుందామండి. ఒకటేమో donald trump వలసదారులకు షాక్ ఇచ్చేటువంటి అంశము, ఎన్నికల ప్రచారంలో అక్రమంగా అమెరికాలో ఉంటున్నటువంటి లక్షలాది మందిని బహిష్కరిస్తామని హామీ ఇచ్చాడు. ఇప్పుడు దాన్ని తాజాగా అమలు చేయాలడానికి రకరకాల ప్రయోగాలు చేస్తున్నారు. అది ఒక విషయం అయితే, ఇంకొకటి విద్యాశాఖనే క్లోజ్ చేసేయడం. ఈ రెండు విషయాల గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ అసలు ఈ క్యూబన్లు, హైతియన్లు, నికరాగ్వాన్లు, వెనిజులా ఈ సంబంధించినటువంటి ప్రజలకు ఆ చట్టపరంగా ఉన్నటువంటి రక్షణలను రద్దు చేశారు. దీనికి మేజర్గా రీజన్ ఏంటంటారు? ఐదు లక్షల మంది ఇప్పుడు స్వదే వాళ్ళ స్వదేశాలకు వెళ్లాల్సినటువంటి పరిస్థితిని కల్పించాడు trump.
రోజా గారు, మీకు అట్లాగే మన మిత్రుడు విశ్వేశ్వర్ గారికి raj news ప్రేక్షకులకు నమస్కారం. ఇంట్లో ఎలుకలున్నాయని ఇల్లు తగలబెట్టుకోవడం అంటే ఇప్పుడు Andrew Johnson and eighteen sixty సెవెన్లో ప్రారంభించిన విద్యాశాఖ, ఆ తర్వాత జిమ్మీ కార్టర్ హయాంలో కానీ, తర్వాత జార్జ్ బుష్ ఫస్ట్ హయాంలో కానీ చాలా ఉన్నతి చెందింది. నిజంగా చెప్పండి, అమెరికా విద్యా విధానం అంటే మనం అమెరికా విద్యను కోరుకుంటున్నాం. ఇక్కడ వాళ్ళకు ఒక మంచి పెద్ద కళ మన వాళ్ళకు కూడా ఒక చెప్పాను. ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలు వాళ్ళు అక్కడికి ఏం చేస్తున్నారు. రెండోసారి అమెరికా అధ్యక్షుడు ఎన్నికైన తర్వాత మరింత తెంపరితనం పెరిగింది అంటున్నాను. trump నిర్ణయాలు అన్నింటినీ నేను వ్యతిరేకిస్తలేను, కానీ కొన్ని నిర్ణయాలు పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. ఎందుకంటే విద్యాశాఖను పూర్తిగా రద్దు చేయడం అంటే కొరివితో తలగొప్పడం లాంటిది. ఎవరికి చెప్పాలంటే నేను చెప్పాను కదా, ఇంట్లో ఎలుకలు ఉన్నాయని ఇల్లు తగలబెట్టుకోవడం లాంటిది. అసలు ఒక వ్యాపారి ఒక అధ్యక్షుడు అయితే ఎట్లా ఉంటుందని మొదటిసారి రుచి చూపించారు. తర్వాత అమెరికా ప్రజలు తిరస్కరించి జో బైడెన్ గెలిపించారు. కానీ రెండోసారి ఎన్నికయ్యే క్రమంలో అమెరికా వాళ్ళ మనోభావాలు కూడా మార్చిందా అనిపిస్తుంది కొన్నిసార్లు. నా ఉద్దేశం ఏంటంటే అంతకుముందే మనకు మొదటిసారి గెలిచినప్పుడే, మన trump గెలిచేటప్పుడు అనుకున్నాను ఏంటంటే అమెరికన్ ఫస్ట్ అనగానే కొంత జాతీయవాదము లేకపోతే వాళ్ళ ప్రాంతం వాదము కొంచెం ముందుకు వచ్చింది అనుకోవచ్చు. కానీ మధ్యన ఆ నాలుగేళ్ళు చేసిన కొన్నిసార్లు విధ్వంసం అనాలి కొన్నిసార్లు. అటువంటి దాన్ని చవి చేసి కూడా మళ్ళీ రెండోసారి గెలిపించారు.
ఎస్
ఇప్పుడు ఆయన చాలా సంస్కరణ సంస్కరణల పేరు మీద, ఆర్థిక సంస్కరణల పేరు మీద, ఆర్థిక సంస్కరణలు విస్తృతపరచాలి, ప్రపంచమంతా కుగ్రామంగా మారిన సందర్భాల్లో ప్రపంచంతో కలిసిపోవాలి. కానీ ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు, నాకేంటి అనే దాంతో అమెరికాకు ఆర్థిక ప్రయోజనాల కోసమే ఆఖరి విద్యాశాఖను కూడా రద్దు చేస్తున్నారు. అంటే గతంలో మన ప్రభుత్వాలు గతంలో చూసాం మనం, ఏది సోష సోషియాలజీని సోషల్ స్టడీస్ మొత్తం తీసేద్దాం, అసలు బిఏ బీకామ్ ఇవన్నీ ఎందుకు అనే సందర్భం చూసాం మనం. కేవలం ఉన్నదంతా సైంటిఫిక్ అని అట్లా అట్లాంటిది కాదు కదా, చరిత్రను తెలుసుకోవాలి.
అవును అవును
ఒక రకంగా చెప్పాలంటే రద్దు చేయడం అయితే సరైన చర్య కాదు. ఇది విద్యాశాఖను రద్దు చేసి రేపు పొద్దున్న డబ్బులు కూడబెడతాడేమో కానీ అసలు మొత్తం విద్యా వ్యవస్థను నాశనం చేసినట్టు అవుతుంది నేను అనుకుంటున్నాను. పూర్తిగా దీనికి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ అక్కడ అక్కడి అమెరికన్ కాంగ్రెస్ వ్యతిరేకిస్తాను నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సరే బలం లేకపోవచ్చు కొన్నిసార్లు, కానీ అమెరికన్ కాంగ్రెస్ కూడా ఈయనకు ఈయనకి మద్దతుగా ఎక్కున్నది కావచ్చు. కానీ రేపు పొద్దున ప్రతిపక్షం చిన్నదైనా పెద్దదైనా వ్యతిరేకిస్తారు. ఇది ఇప్పటికే చాలా కోర్టులు కూడా రేపు పొద్దున తీర్పులు ఇవ్వచ్చు, ఈయనకు వ్యతిరేకంగా ఇవ్వచ్చు. ఇప్పటికే చాలా చుక్కెదురైతుంది, చాలా తీర్పుల్లో చాలా ఈయన నిర్ణయాలన్నీ కూడా కోర్టులు తప్పడుతున్నాయి. కొన్నిసార్లు ఫెడరల్ కోర్టే కాదు సుప్రీంకోర్టు కూడా స్టే ఇచ్చిన సందర్భాలు చూస్తున్నాం. కనుక సీతయ్య ఎవడు చెప్పినా వినడు అనేది దూకుడుగా పోతున్నారు. కానీ ఈ దూకుడు దానానికి ఎక్కడో బ్రేకులు పడతాయని నేను అనుకుంటున్నాను. ఆయన సలహాదారులు కూడా తప్పుడు ఉన్నారు అనుకుంటే, ఎలాన్ మస్క్ కానీ వీళ్ళందరూ వ్యాపార దృక్పథంతో వ్యాపారస్తులే రాజకీయాల్లోకి వచ్చినప్పుడు సందర్భం జరిగింది కనుక ఇది అమెరికా భవిష్యత్తును ఒక రకంగా ఆందోళనకరంగా మారే అవకాశం అయితే ఉన్నది, ప్రశ్నార్థకంగా మారుస్తుంది నేను అనుకుంటున్నాను. రోజు
రైట్ అండి. ఓకే విశ్వేశ్వరరెడ్డి గారు, నైన్టీన్ సెవెంటీ నైన్లో అమెరికా మాజీ అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ ఈ విద్యాశాఖను ఆయన సృష్టించినటువంటిది. అంటే ఇప్పుడు నలభై ఆరేళ్ల తర్వాత ఆ విద్యాశాఖను క్లోజ్ చేస్తున్నట్టుగా trump తీసుకున్నటువంటి నిర్ణయం ఎంతవరకు కరెక్ట్? అంటే ఇప్పుడు మనకి రామ్మోహన్ రావు గారు కొన్ని విషయాలు చెప్పారు. వాళ్ళు చెప్తున్నటువంటి రీజను నైన్టీన్ సెవెంటీ నైన్ నుంచి ఇప్పటి వరకు యుఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్కి దాదాపుగా మూడు ట్రిలియన్ డాలర్స్ ఖర్చు చేసింది. కానీ దానివల్ల వచ్చేటువంటి ప్రయోజనం మాత్రం శూన్యం. అక్కడ రిజల్ట్స్ లేవు, చాలా లోగా ఉంది అనేటువంటిది వాళ్ళు చెప్తున్నటువంటి రీజన్.
అవును. ఆ, మాట్లాడచ్చా అండి నేను?
ఎస్ ఎస్ మీరే మాట్లాడండి.
యా, ఓకే. అంటే మీరు ఇంతకుముందు చెప్పినట్టు కానీ రమణ్ రావు గారు చెప్పినట్టు కానీ, అంటే టిపికల్ గా ఈ యుఎస్ లో ఏదైనా డెసిషన్ తీసుకునే ముందు కొంచెం స్పెక్యులేటెడ్ డిస్కషన్ జరుగుతుంటుంది అన్నట్టు. సో రియాలిటీ కంటే ముందు ఆ, చర్చలు వస్తుంటాయి, ఒక ఫీలర్స్ పంపిస్తుంటారు. సో అంటే రెస్పాన్స్ ఎలా ఉండబోతుంది అనే దానిపైన. సో టిపికల్ గా ఇవాళ వరల్డ్ వైడ్ ఎడ్యుకేషన్ కోసం అంటే ఎఫ్ వన్ వీసా ప్రోగ్రామ్ అని ఉంటుంది యుఎస్ ఇమిగ్రేషన్ లాలో. సో వరల్డ్ లో ఉన్న మెజారిటీ కంట్రీస్ నుంచి స్టూడెంట్, ఎస్పెషల్లీ ఇండియా నుంచి కూడా చాలా మంది అమెరికా వస్తుంటారు. అ- అదే విధంగా అన్ని కంట్రీస్ నుంచి కూడా విజిటర్ వీసా రూపకం కానివ్వండి, స్టూడెంట్ వీసా కానివ్వండి, ఇప్పుడు వర్క్ వీసా నుంచి వస్తారు. అందులో మేజర్గా వచ్చేది అంటే F one visa program which is student. So student రూపకంగా వచ్చి ఆ మన వాళ్ళంతా ఎందుకు వెళ్తారు అక్కడ? అక్కడ ఎడ్యుకేషన్ ఒకటే కాకుండా రీసెర్చ్ ఫెసిలిటీస్ ఎక్కువ ఉన్నాయి. తర్వాత రీసెర్చ్ ఫెసిలిటీలో ఫండింగ్ ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళు రావడానికి ఎక్కువ ఉంది. సో మన వాళ్ళు వెళ్ళి చాలా ఫీజెస్ రూపకంగా కట్టి అక్కడ మాస్టర్స్ చేస్తారు.
సో హిస్టారికల్ గా లార్డ్ మెకాలే ఎడ్యుకేషన్ సిస్టమ్ నుంచి ఇవాళ అమెరికన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ లో కూడా చాలా డైనమిక్ గా చేంజెస్ వస్తున్నాయి. డిజిటల్ ఏజ్ వచ్చాక, అంటే typical old age education system నుంచి డిజిటల్ ఏజ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ లో ఒకప్పుడు టీచర్ ఒక దగ్గర కూర్చొని చదువు చెప్పేవారు, ఒక స్కూల్ వరకే పరిమితమైన ఎడ్యుకేషన్ ఇవాళ గ్లోబల్లో యూట్యూబ్ ద్వారా ప్రపంచం అంతా చెప్పగలుగుతున్నారు.
కరెక్ట్.
అంటే ఒక ఫ్యాకల్టీ ఎడ్యుకేట్ చేయగలిగితే అది వరల్డ్ వైడ్ వెళ్తున్నది. అంటే what I'm talking is because when we ఇప్పుడు మనం ఎడ్యుకేషన్ రిలేటెడ్ తీసుకొచ్చారు సబ్జెక్ట్ కాబట్టి, సో ట్రాన్స్ఫర్మేషన్ కి మనం welcome చెప్పాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడు నలభై సంవత్సరాల క్రితం ఉన్న మీరు అన్నట్టు జిమ్మీ కార్టర్ది ఇంట్రడ్యూస్ చేసిన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇంకొక నలభై ఏళ్ళు పొడిగిద్దామా, లేదు దానిలో ఇంకేదైనా you know issues ఏమైనా ఉంటే అడ్రస్ చేసుకొని దాన్ని చేంజ్ చేసుకొని ముందుకెళ్దామా అనేది ఒకటి ఆలోచించే వ్యవస్థను మళ్ళీ నిర్మాణం జరగాల్సి ఉంటుంది కదా. అందులో భాగంగానే ఇది జరుగుతుంది అనేది నా ఆలోచన. ఎందుకంటే ప్రీవియస్ లో జరిగిన education system versus today's education లో చాలా చేంజెస్ వచ్చాయి. ఒకప్పుడు మనము మన ఏకల విద్యాలయ లాగానే ఒక స్కూల్ టీచర్ నుంచి చిన్న గ్రామీణ ప్రాంతాల్లో ఒక పలకా బలపం ఎడ్యుకేషన్ నుంచి ఇవాళ టోటల్లీ డాష్ బోర్డ్ నుంచి you know different ways లో ఎడ్యుకేట్ అవుతున్నాం మనం. వరల్డ్ మొత్తం ట్రావెల్ చేసుకోగలిగే ఎడ్యుకేషన్ ఉంది. వరల్డ్ లో ఎక్కడెక్కడ ఎడ్యుకేషన్ ఎమినెన్సీ ఉంటే కూడా మనం యూట్యూబ్ లో పెడుతున్నారు, దాన్ని నేర్చుకోగలుగుతున్నాం. సో వాళ్ళకి ఏంటంటే ఈ ఎడ్యుకేషన్ లో ఉన్న ప్రోస్ కాన్స్, అంటే అమెరికా మీరు ఇంతకుముందు చెప్పించినట్టు it is a typically financial equilibrium country. అంటే మీరు ఫైనాన్స్ లో ఈ పర్టికులర్ ప్రోగ్రామ్ లో ఎంత డబ్బు వస్తుంది, ఎంత డబ్బు ఖర్చు అవుతుంది, ఎంత దీని మీద కంట్రీకి ఉపయోగం అవుతుంది, వాటిని అనాలిసిస్ చేస్తుంటది ఎప్పటికీ. ప్రతిసారి ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది. సో ఈ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందంటే ఈ అనాలిసిస్ కోసం యూజ్ చేస్తుంటారు. అందులో భాగంగానే ఇవి జరుగుతున్నాయి తప్ప ఇంకా వేరే ఏం లేదు. అంటే మనం దాన్ని ప్రతిదీ సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం లేదు. రెండోది ఏంటంటే చేంజెస్ వచ్చినా welcome చేయాలి. అది ఇంప్లిమెంటేషన్ లో వన్ ఆర్ టూ టైమ్స్ కొన్ని ఇష్యూస్ రావచ్చు. ఒకవేళ అది రిఫైన్మెంట్ ప్రాపర్ గా జరగకపోతే దాన్ని మళ్ళీ వెనకకి తీసుకొచ్చి పెడతారు. సో కాకపోతే ఆ ఏ మోడల్లో తీసుకొచ్చి పెడతారు, but there are opportunities to put that different things. ఇప్పుడు కొత్తది ఒకటి వచ్చింది అనుకోండి, ఆ ప్రోస్ కాన్స్ డిస్కస్ చేయాలి. న్యూ ప్రోగ్రామ్ టోటల్ డికమిషన్ చేసే ఎడ్యుకేషన్ సిస్టమ్ లాగా ఉండదు. అందులో కొన్ని ఏరియాస్ డికమిషన్ చేయొచ్చు.
అయితే ఇక్కడ కొన్ని అంశాలు విశ్వేశ్వరరెడ్డి గారు, కొన్ని అంశాలు ఇప్పుడు ఈ ఏదైతే విద్యాశాఖను స్టేట్స్కి అలాగే లోకల్ కమ్యూనిటీస్కి అప్పచెప్పడం ద్వారా వాళ్ళు మేనేజ్ చేస్తారంటారా ఆ స్థాయిలో?
మొత్తం టోటల్ చేయొచ్చు. ఎందుకంటే మీకు ఇందులో టూ థింగ్స్ అండి. ఇండియా అనేది Union States of India, whereas America is United States of India, United States of America. So అక్కడ ఏంటంటే మన దగ్గర ఎక్కడైతే ఫెడరల్ కి ఎక్కువ ప్రజెన్స్ ఉంటుందో ఆ స్టేట్ కి ఎక్కువ ప్రజెన్స్ ఉంటుంది. అంటే state has more say than in India. ఇండియాలో ఫెడరల్ కి ఎక్కువ సే ఉంటుంది, యుఎస్ లో స్టేట్ కి ఎక్కువ సే ఉంటుంది. కౌంటీస్ లో ఎడ్యుకేషన్ మెకాన్ని రూరల్ విలేజెస్ లో కానివ్వండి, టౌన్ లో కానివ్వండి, కౌంటీస్ లో కానివ్వండి, అంటే టిపికల్ అక్కడ కౌంటీస్ లో కూడా స్కూల్ సిస్టమ్ ఉంటుంది కదా. సో స్కూల్ సిస్టమ్ అంతా హై స్కూల్లోనే ఎక్కువ జరుగుతుంది. కాలేజెస్ లో ఎక్కువ బయట నుంచి వస్తారు కాబట్టి మేజర్ గా స్కూల్ సిస్టమ్ అంతా అడ్మినిస్ట్రేటెడ్ బై స్టేటే. సో ఫెడరల్ గా ఎడ్యుకేషన్ ఇప్పుడు మనకి అమె ఇండియాలో ఎలా ఉంటుంది, స్టేట్ లిస్ట్ ఫెడరల్, అది National list and concurrent list అని ఉంటుంది చూడండి కొన్ని డిపార్ట్మెంట్ లో.
ఓకే. Nash
You know what I'm talking?
yes yes yes
అందు అందు అలాగనే యుఎస్ లో అయితే ఎడ్యుకేషన్ లో కూడా మనకి అక్కడ రూరల్ లో కూడా మంచి ఎడ్యుకేషన్ ఉంది. వాళ్ళ ఏదైనా లిస్ట్ తీసుకొస్తే అందులో ఆ కౌంటీకి రిలేటెడ్ ఎడ్యుకేషన్ ఉంటే అదే ఇస్తారు. మళ్ళీ మీకు తెలుసు కదా, అమెరికన్ లాస్ ఎలా ఉంటాయంటే స్టేట్ స్పెసిఫిక్ లాస్ ఉంటాయి, ఫెడరల్ లాస్ ఉంటాయి. ఎగ్జాంపుల్ మన U S immigration law is a federal law. That law will apply into all the fifty states.
okay
Whereas if you look at that you know real estate, అది you know what is the education related కానివ్వండి, ఎంప్లాయ్మెంట్ రిలేటెడ్ కానివ్వండి, లేకపోతే ఈ రియల్ ఎస్టేట్ కానివ్వండి, ఇటువంటి ఇన్కార్పొరేషన్ రిలేటెడ్ కానివ్వండి, టాక్సేషన్ లో కూడా స్టేట్ టాక్సెస్ కానీ, ఇటువంటి కొన్ని ఏరియాస్ లో state will administrate majority of the things అన్నట్టు.
okay.
కొన్ని ఫెడరల్ ఉంటాయి, కొన్ని స్టేట్లు. ఇప్పుడు పేటెంట్స్ లేకపోతే మీకు ఉంటాయి చూడండి, అటువంటి లాస్ అన్నీ ఫెడరల్ లాస్లలో ఉంటాయి.
oh
సైబర్ లాస్ లో ఉండే అనుకోండి, ఫెడరల్ ఉంటాయి. బట్ మిగతా లాస్ లో ఉన్న కొన్ని ఇంప్లిమెంటేషన్స్ అన్ని స్టేట్ స్పెసిఫిక్ లో ఉంటాయి. సో ఇన్ that line లో మనం పర్సీవ్ చేయడానికి ఆస్కారం ఉంది. ఇప్పుడు trump గారు ఏం చేస్తారంటే వాళ్ళు he'll bring up the new new things. అంటే ఏజ్ ఓల్డ్ సిస్టమ్ మనం కంటిన్యూ చేయాల్సిన అవసరం లేదు కదండి. డైనమిక్ ఇప్పుడు గూగుల్ ఉండి ఫేస్బుక్, WhatsApp రాకంటే ముందు ఏ రకంగా కమ్యూనికేషన్ సిస్టమ్ ఉండే?
so advanced టెక్నాలజీ ఉంది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని డిపెండ్ అవ్వచ్చు అంటారు.
కరెక్ట్ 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 నేను అనేది ఏమిటంటే it's as new technologies emerging, so global technologies emerging, global knowledge is sharing. ఇప్పుడు వాళ్ళు ఒక ఫ్యాకల్టీ ఒకప్పుడు మన ఊర్లో చెప్తే వినేవాళ్ళం.
Right,
ఇవాళ ఒక దాని తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ కి టౌన్కి వచ్చేవాళ్ళం, ఇంకా హైయర్ ఎడ్యుకేషన్ కావాలంటే సిటీకి వచ్చేవాళ్ళం, స్టేట్ క్యాపిటల్కి వచ్చేవాళ్ళం. వేరాజ్ మీరు ఉన్న గ్రామీణ ప్రాంతంలో ఉండి వరల్డ్ ఇక్కడ కరేబియన్ ఐలాండ్ లో ఒక మంచి ప్రొఫెసర్ ఉన్నాడు అనుకోండి, ఆయన అక్కడ నుంచి టీచ్ చేస్తుంటే you can listen from your Karimnagar district, Vijayawada, Krishna district నుంచి కూడా మీరు వినొచ్చు.
exactly, yes.
ఆ- ఆ ఈ ఈ టెక్నాలజీ అడ్వాన్స్మెంట్ అయినప్పుడు మనం ఎడ్యుకేషన్ ఎలా చూస్తుంటాం? మనం ఇక్కడే ఉండి ఫ్యాకల్టీ చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు మనకి faculty can be there in the global, anywhere in the world who is an great. ఇప్పుడు హార్వర్డ్ లో ఉన్నారు మీరు, the highest online courses are introduced by Harvard University అండి.
అయితే Vishweshwar Reddy గారు, ఇక్కడ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు trump ఏదైతే క్లెయిమ్ చేస్తూ ఉన్నారో నైన్టీన్ సెవెంటీ నైన్ నుంచి మూడు ట్రిలియన్ డాలర్స్ ఖర్చు పెట్టినప్పటికీ కూడాను రిజల్ట్స్ అంత చెప్పుకోదగ్గ స్థాయిలో లేవు అని చెప్పి ఆయన క్లెయిమ్ చేస్తున్నారు కదా, నిజంగా అంత వర్స్ట్గా ఉందా అక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్?
కరెక్ట్, మంచి క్వశ్చన్ అడిగారమ్మా. అయితే ఎలా ఉందంటే ఈ స్టెమ్ ఉంటుంది చూడండి, సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్ లో ఏమవుతుందంటే ఈ విత్ ఇన్ the country కంటే ఎక్కువ ఫారెన్ కంట్రీ పీపుల్ వచ్చి అక్కడ ఎడ్యుకేట్ అవుతున్నారు. మనందరికి కూడా తెలుసు ఆ విషయం. ఇవాళ majority of our Indian folks, Chinese, తర్వాత వేరియస్ కంట్రీస్ లో ఉన్న ఈ టెక్నాలజీ అంటే any new innovation happening in this areas మనందరికీ తెలుసు. వరల్డ్ వైడ్ ఇన్నోవేషన్ లో ఈ నాలుగు సెక్టర్లలో సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్ వాళ్ళు ఏంటంటే మోర్ అడ్వాన్స్డ్ ఉంటుంది, మోర్ డైనమిక్ గా ఉంటారు, మోర్ టెక్నాలజీ. సో అందులో ఇది ఎంతవరకు అమెరికన్స్ కి బెనిఫిట్ అయింది ఈ సెక్షన్ ఆఫ్ our investments అని వాళ్ళు కూడా అనాలిసిస్ చేసుకుంటారు కదా. సో వాళ్ళు అవుట్పుట్ ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ కానీ టెన్ ఇయర్స్ కానీ వాళ్ళు they will look back, they analysis, okay మనం ఒక ట్రిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్ చేసాము, దీని అవుట్కమ్ ఏంటి, ఒక డిపార్ట్మెంట్కి ఇస్తారు. మీకు ఇక్కడ కూడా మనకు ఫైనాన్షియల్ అనాలిసిస్ కి కొన్ని ప్రైస్ వాటర్ కూపర్స్ కానివ్వండి, ఎర్నస్ట్ యంగ్ కానివ్వండి, ఇటువంటి మీకు కొన్ని కంపెనీస్ మనందరికీ తెలుసు కదండి. వాళ్ళతో ఏం చేస్తారు, అనాలిసిస్ చేస్తారు, ఈ కంపెనీ ఫైనాన్షియల్ గా వయబుల్ ఉందా లేదా, ఈ కంపెనీ మనం ఇంత ఇన్వెస్ట్ చేస్తే వర్కౌట్ అవుతుందా కాదా, ఫ్యూచర్ అవుట్లుక్ ఎలా ఉండబోతుంది అని చెప్పారు. ఈ రోజు ఎడ్యుకేషన్ సెక్టర్ అంటే అమెరికా ఎలా చెప్తుంది అంటే ఫైనాన్షియల్స్ గా ఒక లీగల్ సెక్టర్ ఉంది అనుకోండి, ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనుకోండి, Department of labour అనుకోండి, డిపార్ట్మెంట్ ఆఫ్ లా అనుకోండి, డిపార్ట్మెంట్ ఆఫ్ టాక్సేషన్ అనుకోండి, ఈ వేరియస్ సెక్టర్స్లలో మనకు గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ ఎలా ఉంది, ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్ ఎలా ఉంది, గవర్నమెంట్ ఏ రకంగా ఫండింగ్ చేస్తుంది, దాని అవుట్పుట్, దానివల్ల మన కంట్రీకి ఏం బెనిఫిట్ అయింది, దీనికి మనకి ఎక్కువ బెనిఫిట్ అయిందా లేకపోతే ఫారెన్ నేషనల్స్కి ఎక్కువ బెనిఫిట్ అయిందా.
Okay.
సో if they analysis దాని బేస్డ్ మీద ఏమనుకుంటాం, ఓకే ఇందులో మనకి ఎక్కువ బెనిఫిట్ రావట్లేదు, మన ఇన్వెస్ట్మెంట్ వర్సెస్ బెనిఫిట్స్లలో చేంజ్ ఉంది, సో అందువల్ల మనం తప్పకుండా దీన్ని ఆలోచించవచ్చు అనే ఒక అవకాశం ఉంటుంది కదా. అందులో భాగంగానే మనం అందరికీ తెలుసు, నేను ఇది చాలా టెలివిజన్ ఛానల్ చెప్పి, Donald Trump is not a politician, Donald Trump is a shrewd business man. అది క్లారిటీ. ఇంకా దాంట్లో మన సెకండ్ థాట్ లేదు.
Yes,
ఆయన పొలిటీషియన్ అయితే బాగుండు, పొలిటీషియన్ లాగా థింక్ చేస్తే బాగుండు అంటే చేయలేడు. ఎందుకంటే is a true shrewd business man.
business man.
ఆయన అనాలిసిస్ ఎలా ఉంటుంది, అలా ఎలా ఉంటుంది, డీల్ ఆర్ నో డీల్. మీరు చాలా యూట్యూబ్ వీడియోస్ చూడొచ్చు వాళ్ళ. సో ఇందులో how much contribution that country will get it, నా కంట్రీకి ఇది ఎంతవరకు బెనిఫిట్ అవుతుంది, నా కంట్రీకి ఇది ఆలోచిస్తాం, దీనిలో అనాలిసిస్ చేస్తాం, ఇందులో ఫిజిబిలిటీ బాగుంటే నేను ఉంచుకుంటాను, లేదంటే ప్రోగ్రామ్ ను డికమిషన్ చేస్తాం. ఇప్పుడు స్పేస్ రీసెర్చ్ ఉందనుకోండి, ఈ స్పేస్ రీసెర్చ్ ద్వారా అమెరికాకి ఏ రకంగా ఉపయోగపడుతుంది, వరల్డ్కి ఏ రకంగా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతోనే కదా మన స్పేస్ స్టేషన్లలో మన వాళ్ళు ఉండడం.
Correct,
so అందులో ఏ రకమైన ఇన్నోవేషన్ జరుగుతుందో అదే సెక్టోరియల్ గా ఇవాళ ఎడ్యుకేషన్ సెక్టర్ కూడా ఎలా జరగబోతుంది అనేది ఒక చర్చ.
రైట్ అండి. ఓకే, సో రామ్మోహన్ గారు, ఇక్కడ అంటే ఇండియన్స్ ఎవరైతే వెళ్ళి అక్కడ అమెరికాలో సెటిల్ అయ్యారు, లేకపోతే స్టూడెంట్స్గా ఉండి చదువుకుంటున్నారు, లేదా పర్స్యూ చేస్తున్నారు, ఈ రకంగా ఉన్నటువంటి పిల్లల కావచ్చు, అక్కడ సెటిల్ అయినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు ఇండియాలో ఉన్న వాళ్ళు మాత్రం trump గురించి రోజు ఏదో ఒక వార్త వస్తూ ఉంది. వీసాల గురించి కావచ్చు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి, ఈ రకంగా ప్రతిరోజు టెన్షన్ అనుభవిస్తున్నామని చాలామంది చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు తాజాగా చూస్తే అసలు విద్యాశాఖని క్లోజ్ చేయడము, అలాగే కొన్ని దేశాలకు సంబంధించినటువంటి స్టూడెంట్స్ను వాళ్ళ వీసాలు రద్దు చేసేసి వెనక్కి పంపించడం అనేవి. సో ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది, ఎడ్యుకేషన్ శాఖని క్లోజ్ చేయడం అనేది మీ దృష్టిలో ఎంతవరకు కరెక్ట్? అంటే దాని రిపర్కేషన్స్ ఎలా ఉంటాయి? మేజర్గా ఈ స్టూడెంట్ లోన్స్ అనేవి ఉంటాయి, మరి అవి ఎవరు మేనేజ్ చేస్తారు? అండ్ ఇది కనుక క్లోజ్ చేసేస్తే అక్కడ టీచర్స్ అండ్ పేరెంట్స్ వాళ్ళ ఇన్ ఫ్యూచర్ వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది? వాళ్ళకి ఏ రకంగా మేలు జరుగుతుందా, లేకపోతే ఇది ఒక రకంగా అన్యాయమా చెప్పాలా?
రోజా గారు, మీరు అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్తాను. అట్లాగే విశ్వేశ్వరరెడ్డి గారితో బ్రాడ్గా ఏకీభవిస్తుంది, సమస్య లేదు. ఎందుకంటే నాకేమొస్తుందని ఆలోచన చేస్తారు వ్యాపారవేత్త. కాకపోతే అమెరికా అధ్యక్షుడు ఆయన, ఆ సంగతి మరిస్తే కష్టం. గురజాడ అప్పారావు గారు భూమి స్పర్ధలు విద్యలు అందే, వైరములు వాణిజ్యం అందే అన్నారు. వైరములు వాణిజ్యంలో పెట్టుకోండి, కానీ ఎడ్యుకేషన్ ను భవిష్యత్తు పెట్టుబడిగా చూద్దామా, లేకపోతే నాకేమొస్తుంది నీకేమొస్తుంది చూద్దామా? ఉదాహరణకు ఇండియాలో మనకు యూనిటరీ అండ్ ఫెడరల్ వ్యవస్థ ఉన్నది. అక్కడనేమో పూర్తిగా రాష్ట్రాలకు అధికారం ఎక్కువ, ఎలక్షన్ విధానం వేరు, అన్ని రకాలుగా వేరు వేరు ఉన్నది. ఆ రకంగా మనకు నైబర్హుడ్ స్కూల్స్ నడుస్తాయి. విశ్వేశ్వరరెడ్డి గారు నాకు బాగా నాకంటే బాగా తెలుసు, నైబర్హుడ్ స్కూల్స్ నడుస్తాయి. ఈ పరిస్థితుల్లో ఇక్కడ మనం చేయాల్సిన పని ఏంటంటే విద్యాశాఖను మొత్తం రద్దు చేయడం అనేది సరి అయిందా కాదా మన చర్చ కదా.
ఎస్
అంటే లాభాలు వస్తలేవని మన ప్రైమరీ ఎడ్యుకేషన్ లో చాలా అసర్ అని మా ఇండియాలో మనకు A S E R annual status of education report ఇరవై ఏళ్ళుగా నేను చేస్తున్నాను దాని కోఆర్డినేటర్ గా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కు. అట్లా చూస్తే మనకు ఫలితాలు వస్తలేవని స్కూల్ మూసేద్దాం. మరి ఇక్కడ కూడా అక్కడ సమస్య ఏంటంటే దీనిలో లాభపడుతున్నది ఎవరు అంటే మన ఇండియా లాంటి వేరే దేశాల నుంచి వచ్చిన విద్యార్థులు లాభపడుతున్నారు, నా దేశం వాళ్ళకి లాభం అయితే లేదనే ఒక కుట్ర ఇమిడి ఉందని నేను అనుకుంటున్నాను. నెంబర్ వన్. రెండోది, ఆయనను నేను చెప్పాను కదమ్మా, మనకి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పారదోలడం కరెక్ట్ అన్నాను, సమస్య లేదు. ఆయన మన ఇంటికి ఆయన ఇల్లు ఎంత దూరం, ఆయన ఇంటికి మన మన ఇల్లు అంతే దూరం అని చెప్పాను. కానీ ఈ విషయంలో విద్యాశాఖను మొత్తం రద్దు చేయాలంటారు చూస్తున్నా, సరైంది కాదంట. నలభై మూడు ఏళ్ళ యాభై ఏళ్ళ లేకుంటే ఎయిటీన్ సిక్స్టీ సెవెన్ నుంచి కొనసాగుతుందా? నేను ఏమంటే సంస్కరణ వద్దంటలేదు. నేను మన ఇండియాలో కూడా గతంలో నూతన విద్యా విధానం వచ్చింది, నవోదయ స్కూల్స్ వచ్చినాయి మన పివి నరసింహారావు గారి హయాంలో. అట్లాగే ఇప్పుడు జాతీయ విద్యా విధానాన్ని నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ప్రవేశపెడుతున్నారు. మనకు మనకు ఫైవ్ ప్లస్ మన సిక్స్ తర్వాత five plus five plus ten plus two అనే విధానం మారి మారిపోయి మన ప్రైమరీ ఎడ్యుకేషన్ ముఖ్యంగా కింది స్థాయి ఎడ్యుకేషన్ మారుస్తున్నారు. మంచిదే కాదంటలేదు. కానీ ఒక ఆలోచన మేరకు మొత్తం రద్దు చేస్తే, ఒక రద్దు చేసిన తర్వాత భవిష్యత్తు ఏంటిది? అఫీషియల్ లీకేజ్ ఇచ్చారు, కానీ ఇది రద్దు చేసిన తర్వాత ఏముంటది అని బయట ముఖ చిత్రం ఇవ్వకపోతే ఏమవుతుంది అంటే చాలా అనుమానాలు వస్తాయి అంటున్నాడు. అందుకని విద్యను కానీ ఆరోగ్యాన్ని కానీ భవిష్యత్తు పెట్టుబడిగా చూడాలి. విద్యలో ఖచ్చితంగా ఫలితాలు వస్తాయంటున్నాడు. విదేశీ విదేశీయులు చదువుకుంటే విద్య కాదా? ఒకవేళ వాళ్ళు మన పనికి రారా? ఇవాళ అమెరికా కంపెనీస్ చాలా పెద్ద పెద్ద కంపెనీలు మన వాళ్ళు లీడ్ చేస్తున్నారు. మన దగ్గర చదివిపోయారు, అక్కడ కూడా చదువుకున్నారు కదా. మరి వాళ్ళకి పనికి వస్తున్నా లేదా? ఒక రకంగా చెప్పాలంటే మన స్కిల్స్, ముఖ్యంగా ఇండియాలోని చాలా స్కిల్స్, స్కిల్డ్ వర్కర్స్, స్కిల్డ్ పెద్దలందరూ కూడా అక్కడ పనిచేస్తున్నారు. మన దేశంలో చదువుకున్నారు, అక్కడ చదువుకున్నారు, పనిచేస్తున్నారు.
కరెక్ట్.
మరి భవిష్యత్ పెట్టుబడి కాకుండా ఉంటుందంటారా? ఇవాళ అందరు సీఈఓలు, చాలా మంది సీఈఓలు మన వాళ్ళు ఉన్నారు. అట్లానే ఆరోగ్యం కూడా విద్యలో పెట్టుబడి పెడితే ఎన్నటికీ నష్టం కాదంటున్నాడు ఆయన. కేవలం ఈ నష్టాలు వస్తున్నాయి అంటే విద్యను నష్టాలు లాభాలుగా చూస్తే సరైంది కదా. అట్లా ఆరోగ్యాన్ని కూడా పనిదినాలు పెరుగుతాయి. ఆరోగ్యం ఆరోగ్యం సరిగ్గా కాపాడితే పనిదినాలు పెరుగుతాయి. అట్లాంటి రేపు పొద్దున trump ఇప్పటికే ఐక్యరాజ్య సమితికి సంబంధించిన వింగ్స్ అన్ని మెల్లమెల్లగా మూసేస్తున్నాడు, వాడి సహాయం ఆపేస్తున్నారు. అది ఒక దుర్మార్గమైన చర్య అంటున్నాడు. అంతేందుకు రేపు స్పేస్ సెంటర్ కూడా తీసేద్దాం. మరి పదిహేను దేశాలు ఉమ్మడిగా కృషి చేస్తూ పదిహేను దేశాల్లో అమెరికా పెట్టుబడి పెద్దది కావచ్చు. ఇవాళ అక్కడ ఉన్నారు, మొన్ననే సునీత విలియమ్స్ అక్కడి నుంచి వచ్చారు, మరి అది కూడా తీసేద్దాం. ఎందుకు మరి అంటే శాస్త్ర సాంకేతిక రంగాల్లో.
అయితే రామ్మోహన్ గారు, ఎలక్షన్స్ కంటే ముందే ఇచ్చినటువంటి హామీ కదా ఇది.
కానీ విద్య కానీ
Trump department of education close చేస్తాను అని ఆయన ఎన్నికల హామీగా
అదే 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 అక్కడ
రామ్మోహన్ గారు
ఇచ్చారు.
చెప్పండి సార్, చెప్పండి చెప్పండి విశ్వేశ్వరరెడ్డి గారు.
రామ్మోహన్ గారు ఇక్కడ మేడం ఇక్కడ ఏంటంటే ఎడ్యుకేషన్ ఇక్కడ interpretation of the language, your version, my version, real version.
యా
Trump గారు ఏం చెప్పారు? నేను మొత్తం ఎడ్యుకేషన్ డిలీట్ చేస్తా అనట్లేదు. వాళ్ళు ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తున్నారండి. మా దగ్గర అమెరికాలో ఎలా అంటే elementary education, middle school, high school is free. అంటే జీరో టు ట్వెల్త్ గ్రేడ్ వరకు it's total free education in the whole United States.
three
All యాభై రాష్ట్రాలలో ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాం. అందులో మనకి ఎంత బెనిఫిట్ అవుతుంది, మన పిల్లలకి ఎంత ఎడ్యుకేట్ అవుతున్నారు, ఎంతమంది హై స్కూల్ వరకు ఉన్నారు. మీకు చాలా మంది హై స్కూల్ డ్రాప్ అవుట్సే ఉంటారు. మన కాలేజీ పక్కకు పెట్టండి, అండర్ ఇదేంటి అండర్ గ్రాడ్యుయేషన్ కూడా చాలా యూనివర్సిటీస్ లో ప్రైవేటైజేషన్. ఇప్పుడు మన వాళ్ళు కూడా చాలా మంది జీరో టు ట్వెల్త్ వరకు మనకు ఫ్రీ ఎడ్యుకేషన్ అమెరికాలో చదువుకోగలిగే వాళ్ళకి. సో ఇది ఒక కంట్రీ అంటే ఒక వరల్డ్ లో అమెరికాలో చాలా పర్సంటేజ్ అంటే ఎంతో మంది బెనిఫిట్ అయ్యారు ఆ ఎడ్యుకేషన్ తోని. సో వాళ్ళు ఏమంటున్నారంటే ఇంకా అది ఇంకా నేనేంటంటే ఇది ఆయన ఒక్కరికి వచ్చిన థాట్ ప్రాసెస్, ఇంకా దీన్ని ఎవెన్చువల్ గా దాన్ని రియాలిటీ అయ్యి దాన్ని మన కాంగ్రెస్ బిల్ పాస్ చేసుకొని అయ్యే వరకు ఇంకా టైం తీసుకుంటుంది. ఎక్కడొక్కడ డిస్కషన్ రావాలి. ఇప్పుడు రామారావు అంటే నాలాంటి వాళ్ళు ఉండాలి. ఇందులో ప్రోస్ కాన్స్ ఉంటాయి. సో అందులో భాగంగానే సో ఆయన ఏమంటున్నారంటే దీన్ని let let let's think about this education, what best we can do, ఏం చేస్తే బాగుంటుంది, ఇప్పుడు ఉన్న ట్రెండ్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఎలా ఉంది, ఆ ఇన్వెస్ట్మెంట్ ఎలా మనం తీసుకోవచ్చు అన్న దాని మీద మనం చేస్తున్నాం. సో trump అడ్మినిస్ట్రేషన్ వచ్చాక సో ఈ అనాలిసిస్ ఎలా ఉంది అన్న దాని మీద ఎడ్యుకేషన్ మీద థాట్ ప్రాసెస్ కానీ మొత్తం టోటల్లీ డికమిషన్ చేస్తామన్నది కాదు ప్రోగ్రామ్. సో ఇందులో ఉన్న వాటిలలో మనకి ఏ రకంగా బెనిఫిట్ అయ్యింది అనేది మ్యాటర్. సో దాని మీదనే జరుగుతుంది చర్చ.
కానీ అయితే ఇప్పటికే చాలా మంది టీచర్స్ని ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళని తీసేసినట్టుగా కూడా తెలుస్తోంది కదా విశ్వేశ్వరరెడ్డి గారు. అంటే ప్రాసెస్ స్టార్ట్ అయినట్టే కదా.
లేదు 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 అందులో కొన్ని ఏరియాస్ టోటల్ ఎగ్జిక్యూషన్ ఉండదు. ఇప్పుడు ఇందులో two types of execution model ఉంటుంది. ఇప్పుడు మొన్న ఏం జరిగింది, మన ఇక్కడ యూనివర్సిటీ చేశారు మన దగ్గర, మీకు తెలుసు కదా అందరికి. The teaching faculty in the universities are they are usual sixty years కి రిటైర్మెంట్ ఉంటే సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా పెంచారు. ఎందుకు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు పెంచారు అంటే ఇక్కడ ఎనఫ్ ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ లేరు కాబట్టి చేశారు. సో ఇవాళ అమెరికాలో ఉన్న ఎడ్యుకేషన్ సిస్టమ్స్ లో కొన్ని మీకు ఎలా ఉంటుందంటే కొన్ని డిపార్ట్మెంట్లలోకి వెళ్ళి ఎంప్లాయీస్ తీసేస్తుంటారు, ఏది గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లలో అమెరికాలో. సో వివిధ సెక్టర్ లో ఉన్న డిపార్ట్మెంట్స్లలో లే ఆఫ్స్ జరుగుతుంటాయి. ఆ లే ఆఫ్స్ జరిగినప్పుడు they will remove the people. ఇందులో కూడా కొన్ని స్కూల్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయనుకోండి, స్కూల్ డిస్ట్రిక్ట్స్ లో పెర్ఫార్మెన్స్ రూపకంగా కానివ్వండి, లేకపోతే దాని ఎక్స్పెక్టెడ్ రిజల్ట్ రాలేదనుకోండి, అప్పుడు కూడా రిమూవల్ చేయొచ్చు కదా, ఆస్కారం ఉంది కదా.
ఓకే
ఇవాళ ఫెడరల్ ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయీస్ కూడా చాలా మంది భయపడుతున్నారు. వాషింగ్టన్ డీసీలో ఉన్న చాలా డిపార్ట్మెంట్లలో ఎందుకు భయపడుతున్నారు, మా జాబులు కూడా పోతాయేమో అని. వాళ్ళు ఏమంటున్నారు, ఈ కమిటీ డిపార్ట్మెంట్ లో చాలా రకాలు ఎలా ఉంటాయంటే పని చేయకుండా కూడా డబ్బు తీసుకున్న డిపార్ట్మెంట్స్ కూడా అమెరికాలో కూడా ఉన్నాయి. ఇప్పుడు ఏమంటున్నారంటే మనం దీన్ని ఎవాల్యుయేట్ చేద్దాం, నిజంగా ఇది మనకు అవసరమా, దీని వల్ల ఈ డిపార్ట్మెంట్ వల్ల మనకు అమెరికాకి ఏదైనా ఉపయోగపడుతుందా, ఒకవేళ ఉపయోగపడితే ఈ డిపార్ట్మెంట్ ని ఉంచుకుందాము, ఉపయోగం లేదనుకోండి ఈ డిపార్ట్మెంట్ ని shut down చేద్దాము.
Okay, in case in case ఈ డిపార్ట్మెంట్ కనుక క్లోజ్ చేస్తే ఈ స్టూడెంట్ ఫండ్స్ ఉన్నాయి కదా, లోన్స్, స్టూడెంట్ లోన్స్ మరి ఎవరు మేనేజ్ చేస్తారు? అండ్ ఇంకొకటి ఏంటంటే ఫండింగ్ ఎలా వస్తుంది స్కూల్స్కి అనేది?
అదే ప్రైవేటైజేషన్ ప్రైవేటైజేషన్ అవుతే కార్పొరేట్ స్ట్రక్చర్ వస్తుంది. తర్వాత అంటే ఇది if it's the reality today also still the government is taking care of things. In case in case total ఇప్పుడు మనం ఇండియాలో ఉంది చూడండి, కొంత ప్రైవేటైజేషన్ కూడా బాగానే పనిచేస్తుంది కదా. సో ఆ ప్రైవేటైజేషన్ జరిగినప్పుడు ఆ ప్రైవేటైజేషన్ ఎంగేజ్ అవుతాయి, కొన్ని కార్పొరేట్లు వస్తాయి, కార్పొరేట్లు వచ్చి అవి ఎగ్జిక్యూట్ చేస్తుంటాయి.
All right, thank you thank you so much Vishweshwar Reddy గారు, రామ్మోహన్ రావు గారు, thanks అండి.